ఇక్కడున్న జోడీలు పర్ఫార్మెన్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తుంటే వీళ్ళు మాత్రం ఒకళ్ళ మీద ఒకరు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు వీళ్ళ కాన్సన్ట్రేషన్ టైటిల్ మీద ఉంటే బాగుండని మా ఫీలింగ్ అందుకే వాళ్ళని ఇక్కడికి పిలిచాక ఆ విషయం చెప్దాం అనుకుంటాను లెట్స్ వెల్కమ్ సుధీర్ ఐ హేట్ యూ ఇప్పుడే చెప్పే కదా ఆడువారు మాటలకు అర్థాలే వేర్లేదు అది ఆడవారి మాటలకు అర్థాలే వేర్లేదు రష్మి మాట్లాడిందంటే సేమ్ సుధీర్ డోంట్ డిస్టర్బ్ మీ ఇంక గాలేదు ఇంక ఎగరదు కకృతి పడకు డైలాగ్ చేస్తాము సరే ఆహ డోంట్ యూ స్టోప్ ఆహ చదువుకున్నా ఆ ఇదేం బాలేదు చెప్పాను కదా సారీ బాలేదు మార్చుకుంటూ పోయి మళ్ళీ ఇప్పుడు బాలేదంటే ఏం చేస్తాను నేను సారీ గురించి కాదు నీ చూపు గురించి మాట్లాడుతున్నా ఆ బుక్ చోతుడు మంచి పని మాట మార్చుకో నువ్వు నా నడుమిని చూసావు వాట్ చూసావు లేదు చూసావు అరే లేదు చూసావు అరే లేదు నువ్వు చూసినట్టు నేను చూసా నేను చూడటం నువ్వు చూసాట నువ్వు కూడా చూసినట్టే కన్నాడు నేను నువ్వు చూడటం చూసా భయ్యా ప్రతిపక్ష నాయకుల్లాగా లాగా లాజిక్ లో మాట్లాడకు అధికార పక్షం లాగా ఆన్సర్ చెప్పు అంటే ఏదో బుక్ చదువుతూ సదాగారం చూస్తూ బై మిస్టేక్ ఏమైనా చూస్తుంటాను కానీ వాంటెడ్ గా అయితే నేను చూడలేదు బుక్ ఓపెన్ చేసి వన్ మినిట్ కూడా కాలేదు కానీ ముప్పై సార్లు నా వైపు చూసావు ఇక్కడ శేఖర్ మాస్టర్ చూడడానికి టైం లేదు మళ్ళీ నిన్ను చూస్తున్నాను అది కూడా రాంగ్ యాంగిల్ లో ఫస్ట్ నుంచి ఇంతే ఆ రోజు కూడా టాస్క్ చెప్పి శేఖర్ మాస్టర్ వచ్చి ముట్టుకున్నప్పుడు పనుల్లో నేరు కూడా ముట్టుకుందాం అని చెప్పే యువర్ రావాల సరే అది పక్కన పెట్టి మన ఫస్ట్ మీటింగ్ గా మన ఫస్ట్ మీటింగ్ లోని చైన్ కొట్టేసినప్పుడు సోషల్ మీడియాలోని రష్మికి చైన్ గిఫ్ట్ ఇచ్చిన సుధీర్ అని చెప్పి మొత్తం హల్చి ఈ సీన్ లో ఫ్లైట్ వెళ్తుంది దీన్ని బట్టి నీ సైకాలజీ ఏంటంటే నువ్వు చాలా అందగత్తివి అందరూ నీకు లైన్ వస్తారని చెప్పు నువ్వు అనుకుంటున్నా చేత ఒత్తం ఉంది నా గురించి మాట్లాడేటప్పుడు నా గురించి మాట్లాడు అందరి గురించి కాదు నీలాగా బయట ఒకటి పెట్టుకొని లోపల ఒకటి పెట్టుకొని మాట్లాడే టైప్ నేను కాదు నువ్వు సారీ మీరు అయినా మొన్న మగధీరాస్ స్కిట్ పేరు చెప్పుకొని కరెంట్ షాక్ కొట్టదని తెరిచినా కూడా ఆవిడ చెయ్యి పదే పదే పిసుకలా నువ్వే కాళ్ళు విసుగా నువ్వు చెయ్యగా పిసింది ఎంట్రీ సాంగ్ పేరు చెప్పి కంత్రి కంత్రి యాసాలనేసి ఐ లవ్ రాసి ఐ లవీరేస్వి అని ఆవిడ మీరు పర్లా ఈ అన్ని తెలుసుకోవడా మరి నువ్వు ఫస్ట్ నుంచి ఏమన్నా అంటే మరి దీన్ని ఏమన్నా సరే చైన్ అంటే ఏదో ఫ్రెండ్షిప్ కోసం తీసుకున్నా మళ్ళీ చేసావు అనుకోవచ్చు నన్ను ఎవరు సదా సదా నా జడ్జ్ అని చెప్తే తిరగదు కూల్ మరి ఎందుకు ఫస్ట్ పసిస్తున్నా సదా గారి విషయంలో చెప్పు సుధీర్ బ్రేక్అప్ నీ టీం నీది నా టీం నాది ఆడువారి మాటలకు